Repe mangalavaram. రేపు మంగళవారం రోజున ఒకే okka thamalapakutho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీరు ఏది కోరుకున్నా నెరవేరుతుంది. మంగళకరమైనటువంటి రోజు మంగళవారం. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల appula samasyalu తొలగిపోతాయి. అంతేకాదు, మంగళవారం గణపతికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజు. మంగళవారం రోజున గణపతిని పూజించిన, గణపతికి గరికను సమర్పించిన మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మంగళవారం రోజున గణపతిని, లక్ష్మీదేవిని అలానే హనుమంతుణ్ణి పూజించటం వల్ల సకల దరిద్రాలు, శని దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాల వల్ల జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. శని భగవానుని యొక్క అనుగ్రహం, కటాక్షం లేకపోతే జీవితంలో అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. అంతేకాదు, ఆ శని భగవానుడు మనపై కన్నెర్ర చేస్తే గనక మన జీవితం ఇక భస్మమే. అంతేకాదు, శని భగవానుని యొక్క ఆశీస్సులు పొందాలి అన్నా, అదృష్టం కలగాలి అన్నా, మన దరిద్రాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ పరిహారం చేయవలసిందే. శనివారం రోజున చేసే పరిహారాలు ఎంత పుణ్యాన్ని కలిగింపజేస్తాయో, ఎన్ని దరిద్రాలను తొలగింపజేస్తాయో, మంగళవారం రోజున చేసే పరిహారాలు కూడా అంతే మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. మంగళవారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు, మంగళకరమైనటువంటి రోజు. మంగళవారం రోజున appula samasyalu ఉన్నవారు ఖచ్చితంగా మీరు అంటే మంగళవారం రోజున thamalapakutho ఈ పరిహారం చేయండి. ఎంతటి appula samasyalu అయినా, కోట్ల appula సమస్యలైనా తొలగిపోతాయి. ప్రతి మనిషికి జీవితంలో ఎన్నో రకాల కష్టాలు ఉంటాయి. అందులో appula samasyalu కూడా ఒకటి. అప్పులు అనేవి ఎందుకు చేయవలసి వస్తుంది అంటే, ఒక మనిషి ఆర్థికంగా ఎదగలేకపోతున్నాడు అంటే, ఇక ఎన్ని రకాల సమస్యలు అయినా, ఎన్ని రకాల appula samasyalu అయినా, తీరని కోరికలు అయినా అన్నీ తీరిపోతాయి, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మనకు మంగళవారం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. మంగళవారం రోజున చేసే పూజలు శని దోషాలను తొలగిస్తాయి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ 11 లేదా 9 ప్రదక్షిణలను చేసి ఆంజనేయ స్వామిల వారికి తమలపాకుల మాలని, సింధూరాన్ని సమర్పించాలి. జిల్లేడు పూలను ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాల వద్ద పెట్టాలి. ఇక మంగళవారం రోజున గణపతికి ఎర్రని మందారం పువ్వులు, గన్నేరు పూలు, గరికా కలిపి మాలలా తయారు చేసి ఆ మాలను గణపతికి సమర్పించాలి. అలా సమర్పించిన మాల ఎంతో పుణ్యాన్ని కలిగింపజేస్తుంది, దరిద్రాన్ని తొలగింపజేస్తుంది. కాబట్టి ఇలా మందారం పూలు అన్నా, గన్నేరు పూలు అన్నా, గరిక అన్నా గణపతికి చాలా ఇష్టం. గణపతి యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. నిర్విఘ్నంగా పనులు పూర్తవుతాయి. అన్నింటిలోనూ మంచి విజయం కూడా కలుగుతుంది. ఏ దైవాన్నైనా ముందుగా మనం అంటే ఏ పూజ చేయాలి అన్నా, ఏ దైవాన్ని పూజించాలి అన్నా ముందుగా గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతి యొక్క అనుగ్రహం ఉంటే ఇక అన్ని పనులు, అన్ని పూజలు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అంతేకాదు, ఏ పనులు అయినా సమస్యలు లేకుండా, కష్టాలు లేకుండా మనకు అద్భుతమైన విజయాలను ఇస్తాయి. ఏ పూజ అయినా సంపూర్ణం కావాలి అంటే ముందుగా గణపతిని పూజిస్తూ ఉంటాము. అలాంటి గణపతికి mangalavaram అంటే చాలా ఇష్టం. ఇక గణపతికి mangalavaram రోజున మర్చిపోకుండా గరికను సమర్పించాలి. గరికతో పాటు మందారం పూలు, గన్నేరు పూలను కూడా సమర్పించాలి. వాటిని సమర్పించటం వల్ల సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. రాజయోగం పట్టి భోగభాగ్యాలను అనుభవించగలుగుతాము. కాబట్టి మీరు మర్చిపోకుండా గణపతికి ఇవి సమర్పించండి. తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. thamalapakutho చేసే ఏ పరిహారమైనా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. తమలపాకు అంటే లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అన్నా లేదా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి అన్నా ఖచ్చితంగా thamalapakutho మనం పరిహారాలు, పూజలు చేయవలసిందే. తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల మన ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి. తమలపాకు చెట్టుని మనం ఇంటి ముందు పెంచుకోవటం వల్ల ఆ యొక్క చెట్టు అనేది ఎంతగా ఎదిగితే మన ఇంట్లో సిరి సంపదలు అంతగా పెరుగుతాయి అని నమ్మకం. తమలపాకు చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. ముగ్గురు దేవతల యొక్క కలయికే తమలపాకు. ఆ తమలపాకు యొక్క అనుగ్రహం ఉంటే ఇక మనకు జీవితంలో ఏ కష్టాలు ఉండవు. అంతేకాదు, తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. తమలపాకు మన దరిద్రాలను తొలగిస్తుంది, ధనాన్ని కలిగింపజేస్తుంది, ఆర్థిక కష్టాలను, శని దోషాలను తొలగించడంలో ముందుంటుంది. తమలపాకుని ఖచ్చితంగా మనం mangalavaram రోజు ఆంజనేయ స్వామికి సమర్పించాలి. లక్ష్మీదేవికి కూడా తమలపాకు అంటే చాలా ఇష్టం. తమలపాకులో లక్ష్మీదేవి, గౌరీమాత, అలానే సరస్వతీదేవి వీళ్ళంతా కూడా ఉంటారు. అంటే ముగ్గురు దేవతలు కూడా తమలపాకులో కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే తమలపాకులను ఏ పూజలోనైనా ముందుంచుతాము. ముత్తైదువులకి కూడా వాయనంగా ఇస్తూ ఉంటాము తమలపాకులను. ఇలా తమలపాకులు అనేవి అత్యంత పవిత్రమైనటువంటివి. తమలపాకులతో చేసే అన్ని పూజలు కూడా మంచి ఫలితాన్ని కూడా కలిగింపజేస్తాయి. కాబట్టి రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు.
ఇక mangalavaram రోజున thamalapakutho ఈ పరిహారం చేస్తే తీరని కోరికలు తీరిపోతాయి, appula samasyalu తొలగిపోతాయి, జీవితంలో మంచి శ్రేయస్సు సంపదను పొందుతారు. ఇక లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా చాలా సులువుగా పొందుతారు. మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి mangalavaram రోజున thamalapakutho ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. thamalapakutho చేసే పరిహారం అనేది ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చివేస్తుంది. మీరు ఊహించినంత అద్భుతాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. తమలపాకు అనేది మీ జీవితంలోనే అత్యంత అద్భుత ఫలితాలను తెచ్చిపెడుతుంది. రేపు మంగళవారం రోజున లక్ష్మీదేవిని కుంకుమతో పూజించాలి. ఇలా మంగళవారం రోజున అమ్మవారిని కుంకుమతో పూజించటం వల్ల ఇక మీ యొక్క సౌభాగ్యం పెరుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యంతో పాటు అదృష్టం, ఆనందం, శ్రేయస్సు, కుటుంబంలో గొడవలు తొలగిపోయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుంకుమ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కుంకుమ పూజను కూడా మంగళవారం రోజుల్లో చేస్తూ ఉంటాము. రేపు నవరాత్రుల్లో అంటే వినాయకుడి నవరాత్రుల్లో వచ్చినటువంటి మంగళవారం కాబట్టి ఖచ్చితంగా మీరు రేపు thamalapakutho ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా కుంకుమ పూజను చేయండి. ఎర్రటి అక్షంతలను కూడా సమర్పించండి. లక్ష్మీదేవికి కుంకుమ అన్న ఎర్రటి అక్షంతలు అన్నా చాలా ఇష్టం. అలానే తమలపాకు పైన మందారం పుష్పాన్ని పెట్టి గణపతికి సమర్పించండి. తమలపాకు పైన కొద్దిగా పసుపు, కుంకుమ, ఎర్రని మందారం పువ్వు లేదా గన్నేరు పువ్వు లేదా విరజాజులు కానీ అలానే కొద్దిగా గరికను పెట్టి వినాయకుడికి సమర్పించండి. ఇలా చేస్తే మీరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. మీ appula samasyalu తొలగిపోతాయి. అలానే రేపు లక్ష్మీదేవి పటం ముందు తమలపాకు పైన దీపాన్ని ఈ విధంగా వెలిగించి చూడండి. ఎలా అంటే ఒక తమలపాకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆ తమలపాకు పైన పట్టినన్ని అంటే గుప్పెడు బియ్యాన్ని పోయండి. ముందుగానే మీరు ఒక పెద్ద తమలపాకుని తీసుకోండి. గుప్పెడు బియ్యాన్ని తమలపాకు పైన పోయండి. ఆ బియ్యంలో కొద్దిగా పచ్చకర్పూరం మంచి సువాసన కలిగి ఉంటుంది. పచ్చకర్పూరం మంచి సువాసన ఉండటం వల్ల మన ఇంట్లో దరిద్రాలు తొలగిపోతాయి. పచ్చకర్పూరం యొక్క సువాసన మన మనస్సుని మంచి రీఫ్రెష్ చేస్తుంది, ప్రశాంతంగా మారుస్తుంది, ఒత్తిడి నుండి విముక్తిని కలిగిస్తుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఊపిరితిత్తులను శుద్ధి చేస్తుంది. కాబట్టి పచ్చకర్పూరాన్ని తప్పకుండా బియ్యంలో కలిపి పసుపు కుంకుమను కూడా కొద్దిగా బియ్యంలో వేయండి. ఆ తర్వాత ఆ బియ్యం పైన 2 మట్టి ప్రమిదలను పెట్టండి. ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పొయ్యండి. తరువాత ఆ ప్రమిదలో ఒక చిన్న మీ దగ్గర ఉంటే గనక తామర గింజను వేయండి. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ప్రీతికరం. తామర గింజలను దీపంలో వేసి దీపాన్ని ఎర్రని వత్తులతో వెలిగించండి. ఇలా రేపు మంగళవారం రోజు ఎర్రని వత్తులతో ఈ విధంగా తమలపాకు పైన బియ్యం పోసి బియ్యంలో పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను వేసి తర్వాత ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ మట్టి ప్రమిదలో వేసి ఆ ప్రమిదలో ఒక తామర గింజను వేసి తరువాత ఎర్రటి వత్తులతో దీపాన్ని వెలిగిస్తే మీ జన్మ ధన్యం అవుతుంది. మీ జీవితంలో ఉండే కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైన ధనాకర్షణ జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో జీవితంలో నుండి అన్ని సమస్యలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చి మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఎన్ని సమస్యలు అయినా, appula samasyalu ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, మనిషి జీవితంలో ఎదగలేకపోతూ ఉన్నా, ఎంత కష్టపడినా తగిన ప్రతిఫలం లేకపోయినా, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎలాంటి సమస్యలకు అయినా మంచి పరిష్కారం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా. రేపు గణపతి నవరాత్రుల్లో నాలుగవ రోజున మంగళవారంతో కలిసి వచ్చింది. అంతేకాదు నవరాత్రుల్లో mangalavaram, ఫస్ట్ mangalavaram చాలా మంచి రోజు కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.